రంగమార్తాండ గారు కాలేజీకి వచ్చిన తర్వాత ఇంత పెద్ద కళాశాలలో తెలుగు వచ్చిన వాళ్ళే లేరా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చామ్ ముందుకు వచ్చి, సార్ నాకు వచ్చు సార్, నేను చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, పని మనిషివి నువ్వు చేస్తావా అని చెప్పి నిషా అవమానిస్తూ ఉంటుంది. అప్పుడు రంగమార్తాండ గారు మాట్లాడుతూ, కళమ్మ తల్లికి చేసే పనితో సంబంధం లేదమ్మా, వృత్తి మీద చేయాలన్న తపన ఉంటే చాలు అని చెప్పి రంగమార్తాండ గారు అంటూ ఉంటారు. నీకు తెలుగు చదవటం వచ్చు కదమ్మా, ఒకసారి ఇది చేసి చూపించు అని చెప్పి రంగమార్తాండ గారు ఒక పేపర్ని చామ్ చేతిలో పెడతారు. ఇక ఆ డైలాగ్ మొత్తం చదివిన తర్వాత చామ్, నా ప్రాణానికి ప్రాణమైన రోమియో, ఈ నూరేళ్ల జీవితం నీకు అంకితం అని చెప్పి డైలాగ్ చెప్తూ ఉంటుంది. దాంతో సూపర్ అమ్మా, అయితే జూలియట్గా నువ్వే చెయ్యాలి, మరి నీ పక్కన రోమియోగా ఎవరు సరిపోతారు అని చెప్పి ఆయన అంటూ ఉంటారు. దాంతో అక్కడే ఉన్న ప్రేమ్, సార్ నాకు వచ్చు సార్, నేను చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే యష్ కూడా ముందుకు వచ్చి, సార్ నాకు కూడా తెలుగు చదవడం వచ్చు సార్, నేను రోమియోగా చేస్తాను అని అంటూ ఉంటాడు. ఇక రంగమార్తాండ గారు ఇద్దరిలో ఎవరిని సెలెక్ట్ చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు. ఇక అప్పుడు యష్, సార్ మీరే బాగా ఆలోచించి మా ఇద్దరిలో ఒకరిని ఫైనల్ చేయండి అని చెప్పి అంటూ ఉంటే చామ్ టెన్షన్ పడుతూ ఉంటుంది.